నమస్తే అండి. నేను రేపు టిఫిన్ కోసమని ఇడ్లీకి పప్పు నానబెట్టానండి. సాయి మినపగుళ్ళు నానబెట్టాను. నేను మిక్సీలోనే వేస్తానండి. మిక్సీలో కూడా మెత్తగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను నేను. ఇదిగోండి, నానబెట్టాను. వేరుశనగ గుళ్ళు కూడా వేయించేసి ఉంచుకున్నానండి రేపు మార్నింగ్ టిఫిన్ కోసం అని. ఒకవేళ కాకపోయినా కూడా నేను ఇలాగే ఇట్లా వేయించేసి ఉంచుకుంటానండి. మొత్తం తేగానే సరుకులు తెచ్చుకున్నప్పుడే సగం వేయించేసి ఉంచుకుంటాను. అవి డబ్బాలో పోసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుతూ ఉంటాను. మిక్సీలో కూడా మెత్తగా వస్తాయని చెప్తున్నానండి నేను. మాటి మాటికి గ్రైండర్ తీసి రుబ్బాల్సిన అవసరం కూడా ఉండదు. ఇడ్లీ దోశలు అయితే మిక్సీలో వేసినా కూడా బాగా మెత్తగా వస్తాయండి. ఒక కప్పు పోసాను కదండి నేను. ఒక కప్పు పప్పు పోస్తే 2 కప్పులు రవ్వ పోస్తానండి, అంతే. మామూలు మెజర్మెంట్స్ అవి, అందరూ పోసినట్టే. మామూలుగా అయితే గ్రైండర్లో రుబ్బుతా ఒక్కొక్కసారి. అట్లు పిండి, దోశ పిండి అన్నీ కలిపేసి ఒకేసారి రుబ్బుతా. ప్రస్తుతం ఇంకా ఓపిక లేక ఈరోజు మిక్సీలో చేసి చూపిద్దామని మిక్సీలో రుబ్బుదామని పోసానండి. పప్పు 4 అవర్స్ నానబెట్టానండి, నానిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసేసుకుందాం. సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. చూసుకుని మళ్ళీ కావాలంటే వేసుకుందాం. రుబ్బేసానండి. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో దూదిలాగా. నేను దీంట్లో కూలింగ్ వాటర్ కూడా పోయలేదండి, మామూలు వాటరే పోసాను. ఇంకా చూడండి ఎంత మెత్తగా వచ్చింది, దూదిలాగా వచ్చింది. గ్రైండర్లో వేసుకుంటే మంచిదే కానండి, మనం రోజు ఒక రోజు చేయలేకపోతాం కదండి. అలాంటప్పుడు కూడా మిక్సీలో వేసుకున్నా కూడా బాగానే వస్తాయని చెప్పడానికి చేస్తున్నానండి.
ఈ డబ్బాతో పోసానండి నేను. ఒక డబ్బాడు మినపప్పు పోసాను. అదే డబ్బాతో 2 డబ్బాలు ఇడ్లీ రవ్వ పోసానండి. దీన్ని నానబెట్టుకుందాం. రవ్వ కలిపేసానండి, ఇడ్లీ రవ్వ. ఇది రేపు మార్నింగ్ టిఫిన్ కోసం అని రెడీ చేశానండి. ఇంకా ఓవర్ నైట్ ఇలా ఉంచేయటమే బయట. మళ్ళీ రేపు మార్నింగ్ చూపిస్తానండి టిఫిన్ చేసేటప్పుడు ఎంత స్మూత్గా వస్తాయో. నమస్తే అండి, గుడ్ మార్నింగ్. చూడండి ఫ్రెండ్స్, రాత్రి పెట్టాను కదా పిండిని, కలుపుకుని ఉంచుకున్నాను కదా. ఇప్పుడు దీంతో మనం ఇడ్లీ వేద్దామండి. మరీ నిండా వేసుకోకూడదండి, ఉడికిన తర్వాత కొంచెం పైకి వస్తుంది కాబట్టి కొంచెం తగ్గించేసుకోవాలి. చట్నీకి వేరుశనగ గుళ్ళు వేస్తానండి. వేరుశనగ గుళ్ళు సగం వేస్తాను, కొంచెం ఏమో పుట్నాల పప్పు కూడా వేస్తానండి. సాల్ట్, కొద్దిగా జీలకర్ర, పచ్చిమిరపకాయలు ఒక 3 తీసుకున్నానండి. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. కాకపోతే మనం ఇడ్లీకి మిక్సీలో పప్పు రుబ్బుకునేటప్పుడు లూజ్గా, కొంచెం మరీ టైట్గా కాకుండా కొంచెం లూజ్గా పట్టుకుంటే ఇడ్లీలు స్మూత్గానే వస్తాయండి. అదొకటి చెయ్యాలి మీరు. కూలింగ్ వాటర్ అని అదేం ఉండదు, కానీ మామూలు వాటర్ అయినా కొంచెం మధ్య మధ్యలో పోసుకుంటూ కలుపుకుంటే బాగుంటుంది. వీటిలో ఎంతవరకు వేస్తానండి. వెల్లుల్లిపాయలు అవేం వేయను నేను, చింతపండు అవి. ఇడ్లీ చట్నీకి మాత్రం అవేం వేయనండి. చట్నీకి తిరగమూత పెట్టుకుందామండి. కొంచెం మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నాను.
చట్నీ కూడా అయిపోయిందండి. ఇడ్లీ కూడా అయిపోయింది, కట్టేశాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత స్మూత్గా వచ్చాయో. అంతేనండి. చూడండి ఎంత స్మూత్గా వచ్చాయో ఇడ్లీ కూడా. పల్లీ చట్నీ కారపొడితో తింటున్నామండి ఈరోజు. మిక్సీలో కూడా స్మూత్గా ఇలా చేసుకోవచ్చండి. గట్టిగా రావటం అట్లా ఏం ఉండదు. మధ్య మధ్యలో కొంచెం వాటర్ పోసుకుంటూ బ్యాటర్ ఏమో కొంచెం లూజ్గా చేసుకుంటూ చేసుకుంటే బాగానే వస్తుంది ఇడ్లీ అయినా. అంతేనండి, సాఫ్ట్గా స్మూత్గా ఇడ్లీ రెడీ అయిపోయినాయి. అంతేనండి ఈరోజు వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి. మిక్సీలో కూడా స్మూత్గానే వస్తాయండి ఇడ్లీలు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching అండి.